తమిళనాడులో ఎన్నికల హోరాహోరీకి రంగం సిద్ధమవుతోంది. రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలన్నీ వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. సినిమా తెరపైన అభిమానులను అలరించిన విజయ్ రాజకీయ రంగంలోనూ సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన స్థాపించిన తమిళగ వెట్రి కజగం ఇప్పుడు కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. కాంగ్రెస్తో పొత్తు సాధ్యాసాధ్యాలపై ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో టీవీకే కాంగ్రెస్తో పొత్తు సాధ్యమా అసాధ్యమా, ఎందుకు అన్నది ఇప్పుడు చూద్దాం.
ఎన్నికలు దగ్గర పడుతుండటంతో తమిళనాట పొలిటికల్ హీట్ పెరిగింది. ఏడాది అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడి పార్టీలన్నీ గెలుపు కోసం ప్రణాళికలు వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఫిల్మ్ స్టార్ విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కగజన్ పొత్తులపై ఆ పార్టీ అధికార ప్రతినిధి కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని తెలిపారు. సెక్యులరిజం భావజాలంలో కాంగ్రెస్ టీవీకే సహజంగానే మిత్రులు. మతతత్వానికి రెండు పార్టీలు వ్యతిరేకులు. ఆ విషయాలలో రెండు పార్టీలు సహజంగానే భాగస్వామ్యులు అని టీవీకే అధికార ప్రతినిధి ఫెలిక్స్ గెరాల్డ్ అన్నారు. అంతేకాకుండా రాహుల్ గాంధీ, విజయ్ ఇద్దరు మంచి మిత్రులు. ఈ విధంగా చూస్తే కాంగ్రెస్, టీవీకే రెండు పార్టీలు పొత్తు పెట్టుకోవడానికి చాలా అవకాశాలున్నాయని ఆయన చెప్పారు. కానీ రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇక్కడి కాంగ్రెస్ నేతలు పొత్తుకు అంగీకరించకపోవచ్చని తెలిపారు. ఒకవేళ రెండు పార్టీల మధ్య ఒప్పందం జరిగితే మైనార్టీల ఓట్లతో పాటు బీజేపీ వ్యతిరేక ఓట్లను చీల్చకుండా ఒకే పార్టీ పొందవచ్చు అన్నారు. అయితే ఈ పొత్తుల వ్యవహారం, సీట్ల సర్దుబాట్ల గురించి మాట్లాడడం ఇప్పుడు సరైన పద్ధతి కాదని అన్నారు. అయితే కాంగ్రెస్, టీవీకే మధ్య ఇదివరకే మంచి సయోధ్యం కుదిరిందని గతేడాది డిసెంబర్ 25న నిర్వహించిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నేతలు హాజరయ్యారని గెరాల్డ్ తెలిపారు. తమిళనాడులో యాక్టర్ విజయ్ కు ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో ఈ ఫాలోయింగ్ ని క్యాచ్ చేయడానికి 2024లో తమిళగ వెట్రి కగజం అనే పార్టీని స్థాపించారు. స్టార్డమ్ కు అనుగుణంగానే లక్షల మందితో సభలు నిర్వహించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ నేపథ్యంలోనే తమిళనాడు కరూర్లో జరిగిన తొక్కిసలాట్లో 41 మంది మృతి చెందారు. ఈ తొక్కిసలాట ఘటన అప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది.
అయితే ప్రస్తుత రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఈ పొత్తు దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇండియా కూటమిలో స్టాలిన్ నేతృత్వంలోని డిఎంకే పార్టీ ప్రధాన భాగస్వామి. అంతేకాకుండా రాహుల్ గాంధీకి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కు మంచి సత్సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో టీవీకేతో కాంగ్రెస్ జతకట్టే అవకాశాలు చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.